హాయ్ హాయ్.
చెప్పు, ఎందుకు వచ్చావో?
యూట్యూబర్ సభ్యులందరికీ మా ఆహ్వానం పత్రిక. మా అబ్బాయిది పుట్టినరోజు ఆదివారం, మీరు అందరూ రండి. మీ అందరంటే ఎవరు ఉన్నారు? మా భాగ్యం ఆంటీ గారు ఛానల్ చూసి అలాగే సబ్స్క్రైబ్ చేసి తప్పనిసరిగా లైక్ చేసి మా భోజనాలకు రండి, మర్చిపోకండి.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల కొంతమందికి రీచ్ అవుతుందంట. అయితే బాబీ వచ్చాడండి. అయితే నాకు ఒక్కదానికి ఇస్తే ఎలా అంటే అప్పుడు సరదాగా మీతో కూడా మాట్లాడాడు. చాలామందికి ఇవ్వాలమ్మా, బయట ఒక కుర్రాడు ఉన్నాడని ఇంక బాబీ వెళ్ళిపోయాడండి. ఏం చేస్తున్నారమ్మా?
పప్పులు తింటున్నారమ్మా.
ఎవరు తెచ్చారమ్మా?
బావా తెచ్చాడమ్మా.
వాళ్ళ ఆయన వచ్చేటప్పుడు ఏదో ఒకటి తెస్తాడండి. ఇంకా అలాగా స్నాక్స్ బజ్జీలు తెచ్చాడు. ఇంకా ఈ ఇంకా అలా అందరూ తింటా మాట్లాడుకుంటున్నారండి పిల్లలందరూ కూర్చొని. అయితే కూతురికి హోంవర్క్ చేస్తుంది స్వాతి. చాలా పెంకుదండి, చాలా గారం ఎక్కువ బాగా జైనాకి. ఇంక అస్సలు మాట ఎందో చాలాసేపు చెప్పాలన్నమాట. ఇంక మేమైతే చాలా బాధపడతాము మొత్తానికి. వాళ్ళ నాన్నకే భయపడుతుందండి, ఇంక మిగతా ఎవరికి భయపడదు. మళ్ళీ వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం ఆవిడకి. ఆడపిల్లలకి అలాగే ఉంటుందేమో. నేను కూడా అంతేనండి, మా నాన్నంటే భయమే, కానీ మా నాన్నంటే నాకు చాలా ఇష్టమండి.
హోంవర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా పెద్ద పెన్సిల్ పెట్టుకోవాలి. దీనివల్ల రైటింగ్ పోతుంది. పోదలేని ఒక మాట చెప్పేసింది సార్.
అదే మరి.
నువ్వు ఈ రై నేను హోంవర్క్ చేసేటప్పుడు పెద్ద పెన్సిల్ ఇయ్యన్నాను, మళ్ళీ తీసేసుకో. స్కూల్లో ఏం చేసుకుంటే అనవసరం.
పెద్ద పెన్సిల్ ఇయ్యి అన్నప్పుడు సరేలే అని ఒక మాట అనేస్తే పోద్ది కదండి స్వాతి. ఆ పర్వాలేదు ఏమవుతులే అంటే మరి ఆ పిల్లడు కోపం వచ్చేద్ది. అయ్యానండి, చిన్న చిన్న మాటలకే కోపం ఎక్కువ పడతాడు అనమాట అబ్బాయి. ఇంకెక్కడేమో అంకుల్ గారు నన్ను పని చేసుకుని ఇవ్వట్లేదు, పిల్లల్ని వదిలేస్తుంటే నా
చేసుకోవచ్చు కదా మరి నువ్వు.
తలుపు ఎక్కడ వేస్తా? వైర్
తలుపు అలాగా తీసి ఉంచుతాడు కావాలని.
వైర్ తెగిపోతే మళ్ళీ ఆడికి ఐదు వందలు కట్టాలి. ఏం చేస్తావు?
ఏదమ్మా?
ఆ పైపు తెగిపోతే అతకడానికి అవుతా మిషన్ తేవాలి, ఆడికి ఐదు వందలు ఇవ్వాలి.
స్టార్ట్ అవ్వగానే వెంటనే కొనేద్దాం.
కొనేద్దాం ఎలక్ట్రికల్ పొయ్యి.
పర్ఫార్మెన్స్ స్టార్ట్స్ అన్నావు కదా, చెప్పు.
Performance goes to performance day.
Performance of the day.
అది
Divya Talari.
అవును, పర్ఫార్మెన్స్ చేస్తాను నేను.
ఒరే రాగి.
First performance goes to Mister Saraj Divya.
Police Prasad, police Prasad and his family.
అది మాకు అంత తెలీదు.
ఇంకా దివ్యాకి వాళ్ళ బావకి రోజు ఇలా ఏయో జోకులు ఉంటానే ఉంటాయండి. ఆ పిల్లోడేమో ఈ పిల్లని ఉడికింతాడు, ఈ పిల్లేమో ఆ అబ్బాయిని ఉడికింతది. ఇంకా అలా ఇద్దరు నవ్వుకుంటా ఏయో ఒకటి సెటైర్లు వేసుకుంటారు. ఇక్కడ స్వాతి కొడుకుని స్కూలు పంపేయమంటే ఏమంటుందో చూడండి.
అమ్మా నా కొడుకుని ఇప్పుడప్పుడే ఇంకో సంవత్సరం పాటు ఉంచుకొని పాలు ఇచ్చి అప్పుడు పంపిస్తామమ్మా.
ఇంకా పాలు ఇస్తావమ్మా మానేసినోడికి?
పాలు రాలేదమ్మా నా కొడుకు పాపం చేదొచ్చేసి ఆ పాలు పాపం మా వాడికి నా పాలు ఇవ్వలేదని బాధ ఇచ్చాలే
మానేసినోడికి పాలేమిస్తావు ఇంకా? ఏటమ్మా రెండు సంవత్సరాలు తాగాడు ఇంకా బాధ అంట.
నాకు. వాళ్ళంతటా వాళ్ళు మానేస్తే బాధ వస్తుంది కదమ్మా. మొన్న ఏడుపు వచ్చింది తెలుసా, తాగంటే అని వాడు, నాకు బాధ వస్తుంది.
బాబాయ్ ఈ అందగాడికి రెండు సంవత్సరాలు చాలులే.
ఏడుచుకున్నాను ఏడుచుకున్నాను నా కొడుకు పాలు ఆపేసానే నేను అని.
అందగాడికి రెండు సంవత్సరాలు చాలు, ఎక్కువే తాగేసాడు.
ఎక్కువ తాగలేదమ్మా, ఎక్కువ తాగలేదమ్మా నా కొడుకు, ఎక్కువ తాగలేదే, ఎక్కువ తాగలేదు చెప్పు అమ్మమ్మ, నేను ఎక్కువ తాగలేదు
ఎవరన్నా సంవత్సరం ఎక్కువే తాగావు,
తాగలేదు.
రెండు నెలలు తక్కువ రెండు సంవత్సరాలకి ఇంకేంటి
అందరూ చూస్తారు, లిప్కిస్ ఎలా పెడతామ్మా నువ్వు, అందరూ చూస్తారు మనల్ని పెట్టు.
బాబాయ్.
గట్టిగా పెడతాడండి చిన్నప్పుడే గట్టిగా పెట్టేవాడు ఈడు ముద్దు కదమ్మా.
ఓ ఊగిపోతున్నాడు.
ఊగిపోతాడు ఈడు, ఊగిపోతాడు ఈడు. ప్రథమని ఏమన్నాడు తెలుసా, మీ పిల్ల కళ్ళుతో పడేస్తుంది, ఈడు బెప్పం బెప్పం అంటున్నాడు. ఈడు బెప్పం ఏంటి మా ఆయనలాగా వేసేస్తాడు అక్కడ నలుగురిని, కస
ఏ సౌండ్ తగ్గించి.
వింటున్నావా, కస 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 మా ఆయనలాగా అని చెప్పాడు.
ఎవరినమ్మా ఎవరినమ్మా మీ ఆయనలాగా కస కస వేసేస్తాడా?
వేసేస్తాడు
ఎవరిని వేసేస్తే ఎవరు ఊరుకుంటారు?
వీడి పేరు ఏం పేరు అనుకుంటున్నాం, పవేల్ ఫినేహాస్. ఫినేహాస్ అంటే ఏంటనుకుంటున్నావు, యోధుడు.
అబ్బో
యోధుడు, యోధుడే కదమ్మా నువ్వు. అది అమ్మమ్మకి చెప్పు, మనం యోధులు అని చెప్పు, ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పు, డాడీ నేను అమ్మ కూడా అని చెప్పు.
అబ్బా
మా పిల్ల సునీత
మణి నువ్వు వచ్చావా? నేనే వద్దాం అనుకుంటున్నాను సాయంత్రం.
తోటికోళ్ళకి ఒంట్లో బాగాలేదని వెళ్దాం అనుకున్నానండి. అంకుల్ గారిని రమ్మన్నాను, వస్తానులే సాయంత్రం అన్నారు. ఈ లోపు మళ్ళీ వాళ్ళే వచ్చారు, వైజాగ్ వెళ్ళారు. కొంచెం బాగోట్లేదని మొన్న వచ్చి చెప్పిందని చెప్పాను కదా, బాగా భయపడిపోతుంది, కొంచెం గర్భసంచి తేడా ఉంది, ఆపరేషన్ చేయాలి అని చెప్పారంట. ఇంకా వైజాగ్లో కొంచెం జెన్యున్గా చూస్తుందండి ఓ డాక్టర్ అమ్మ. ఇంకా అక్కడికైతే వెళ్ళారు. మన పూ మా పూజకి చిన్నప్పుడు తీసుకెళ్తే చాలా జెన్యున్గా చెప్పింది. అక్కడికి వెళ్ళొచ్చాక ఇంక నాతో చెప్తుంది అనమాట.
భూషణం ఉంది ఆ వైజాగ్లో.
అయితే ఇప్పుడు నీకు ఆ ట్యాబ్లెట్లు వాడడం వల్ల ఇక్కడ ట్యా ఇక్కడ తునిలో ట్యాబ్లెట్లు వాడడం వల్ల తేడా వచ్చేసింది.
అలా కొడేస్తారని చెప్పానా?
కానీ ఇవి ఆగడానికి ఇచ్చింది.
ఆది ఇంటికాడైతే నువ్వు ఒక్కడవే ఉంటావు.
అసలు ఆగడానికి అయితే వేసుకోకూడదంట ట్యాబ్లెట్లు, అది ఎప్పటి నుంచో చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు డేట్లు వచ్చే టైంలో పూజలు గట్టా వచ్చిన వాళ్ళు వేసుకుంటారా పూజలు?
అవి వేరే, అవి వేరే షాప్లో అమ్మే వేసుకోవద్దు.
అమ్మి అది వేసుకున్నా మరి అలాగే మరి ప్రాబ్లమ్స్ వస్తున్నాయనే కదా చెప్తున్నారు, ఎప్పటి నుంచో చెప్తున్నారు.
చెప్పానా తమ్ముడు కూడా ఎత్తాడురా నిన్ను, తమ్ముడు కలిసి
ఆయన కొడతారే కొట్టేస్తున్నాడు.
మా ఆ వేసుకోవడం వల్లే మన గర్భసంచికి ప్రాబ్లం వచ్చేస్తున్నాయి.
మనిషి కడితే ఏమవుతుంది, వ్యాక్సిన్ ఎంత అలాగే వేయించాలి, లేకపోతే పది రోజుకి పది సార్లు చేస్తుంది.
ఇచ్చిందిలే టాబ్లెట్లు, రిపోర్ట్లు అన్నీ మళ్ళీ.
వీడు వీడు
ఆవిడ బాగానే చెప్తుందిలే జెన్యున్గా.
ఆ,
అలాంటి ఒక అడుగు లేట్ అయినా ఇంకా అట అలాంటి చోటకే పోవాలా, జెన్యున్గా చెప్పే వాళ్ళ దగ్గరికే.
అది గడ్డ, అది గడ్డ అది గడ్డ కోనసీమ అది.
ఒకసారి మనకి పూజ విషయంలో నమ్మకం వచ్చింది కదా, అక్కడికి వెళ్ళిపోతే సరిపోను అప్పట్లోనే నువ్వు.
ఆ గడ్డ అన్నది ఏమో రాయలసీమ అది, రాయలసీమ మీ ఊరు.
ఫస్ట్లోనే.
కానీ తునిలో చూపించుకుంటే వాళ్ళు మామూలు గర్భసంచి తీసేయాలి అది ఇది అని చెప్తున్నారు అనేసి ఇంకా భయపడిన తర్వాత ఆవిడ ఇచ్చిన మందులు కూడా చాలా హెవీ డోస్ ఇచ్చేసిందంట. అవి ఇచ్చేయడం వల్ల నీకు ప్రాబ్లం అయిందమ్మా, ఏం పర్వాలేదు ఆపరేషన్ పడదు, నేను మామూలు క్లీన్ చేస్తాను అని చెప్పి చెప్పిందంట. సరే క్లీనింగ్కి ఏం అవదులే మణి అని ధైర్యం చెప్పాను. సురేష్ వాళ్ళ పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళి వచ్చారు, అక్కడ ఏం చెప్పారో చెప్తున్నాడు.
ఫోన్ వల్ల పిల్లలకి చదువు చదువు మీద దృష్టి పోతున్నారు. తర్వాత ఏమని కళ్ళు బ్లాక్ వచ్చేయడమని అలా జరుగుతుంది కదా. ఇవ్వకండి. ఒక సాయంత్రం కానీ ఏదో టైంలో మీరు తండ్రి పక్క తల్లి పక్క సరిగ్గా చూసుకుంటే పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. ఎంత స్కూల్లో చెప్పినా గట్టిగా సాయంత్రం ఒక గంట అరగంట మీరు కూర్చోబెట్టి చెప్ప ఏదో చెప్తుండాలా. స్కూల్ పంపించేస్తున్నారు, ఫోన్ ఇచ్చేస్తున్నారు, ట్యూషన్ పంపించేస్తున్నారు, అయిపోతుంది అనుకుంటున్నారు మీరు, మీరు అయిపోతుంది అనుకుంటున్నారు, మీరు బాధపడతారు. ఆ తర్వాత వాళ్ళు బాధపడాలా?
అంతేలే మరి వాళ్ళు మరి పేరెంట్స్ మీటింగ్లో అయ్యే చెప్తారు, మరి చెప్ప వాళ్ళు చెప్పింది కూడా మనం చెయ్యాలి.
ఎలా అంటున్నాం కానండి, చేయలేకపోతున్నామండి బాబు. అసలు మా మనవడైతే ఫోను ఎలా బతిలాడతాడో నిజంగానే. మా పెద్ద మనవడు ఫోను ఇయ్యమ్మా ఫోన్ ఇయ్యమ్మా అని ఆడి మీద జాలేసేసిలా బతిలాడతాడండి. ఇవ్వకుండా ఉండలేకపోతున్నాం ఏటోనండి బాబు, భయం వేస్తుందో పక్క నుంచి ఇలా చెప్తుంటే ఓ పక్క నుంచి ఏమో తప్పక ఇస్తున్నాము. ఇలాగ ఉంది. ఇంకా వాళ్ళు బాగానే ఉంటున్నారు, వాళ్ళ అమ్మ నాన్న ఇవ్వట్లేదు. కానీ మా అమ్మ అమ్మమ్మ తాతయ్యల టైం వచ్చేటప్పటికి ఇంకా ఏదో అలాగ జాలిగా మాట్లాడుతుంటే ఇచ్చేస్తున్నాం. ఇవ్వకూడదని కఠినంగా అనిపిస్తుంది కానీ ఉండలేకపోతున్నామండి. అలాగే అనిపిస్తుంది డబ్బులు దాచుకోవాలని.
బ్యాంకులో బ్యాంకులో డబ్బులు ఉండాలి ఎప్పుడు.
బాయ్ బాయ్.
అనిపిస్తుంది కానీ ఉంటాయండి మనవాడు.
డబ్బులు అంటే డబ్బులు ఉంటే భోజనానికి
సరే ఝాన్సీ వస్తుందిలే.
కాదు, ఏం కొనుక్కున్నాను
ఆ?
సరే సరే.
చూడు నేను ఎక్కడన్నా.
మూడున్నర గంట ఇక్కడ ట్రైన్.
సర్లే, ఏదో మూడున్నరకైనా ఏమైంది, రెడీ అయిపోయి పడుకుంటుంది, లెగ్స్ వచ్చేస్తుంది.
ఓకే.
ఫోన్ చేస్తే బా మీ అన్నయ్య తీసుకొచ్చి స్టేషన్ దగ్గర దిగబెడేస్తాడులే. ఆ? లేదు నన్ను రమ్మంటే నేను వస్తాను, నీ ఇష్టం, నువ్వు చెప్పు, నీది చాయిస్.
వస్తానులే పిన్ని.
ఎవరు రమ్మంటే వాళ్ళే వస్తాం.
సర్లే, ఎవరు వచ్చినా పర్లేదు, రాకపోయినా పర్లేదు, అంటే ఇబ్బంది.
అయ్యో అలా ఎలాగా వచ్చినా పర్వాలేదురా.
బాబోయ్, మా వాడు అలా వెళ్ళిపోయాడు చూసావా?
ఝాన్సీ వస్తారు, ఝాన్సీ రాలేదు.
ఎక్కడికి వెళ్ళిపోయాడు అదనా?
బండి ఎక్కి బండి ఎక్కి.
చూసేవాడు మనల్ని ఇలా మా ముసుగేసేసి కళ్ళు మూసేసి ఎలాగ వెళ్ళిపోయాడో చూసేవాడు. ఆ?
తాతతో బాగా తిరిగాడే, రోడ్ల మీద కొట్టుకు వెళ్తాడు తాతతోనే.
చూసేవాడు ఎలాగ వెళ్ళిపోయి ఎరా అలా పోతే ఎక్కడ ఎత్తుకుంటానా మేము?
నీకు పావు గంటలో ఎక్కడికన్నా పోతే ఏం చేస్తావు?
కుక్కను కొట్టకురా, కుక్కను కొట్టకురా.
మళ్ళీ అటు నుంచి ఏ ట్రైన్కో,
అంటే రాత్రి
సాయంత్రం ఏదో ట్రైన్కిలే.
ఏదో ట్రైన్కి లేక
అక్కడ ఎవరైనా చుట్టాలు ఉంటే బాగున్నా ఉండిపోమన్నది ఇవాళ. ఎవరన్నా ఉన్నారు
చుట్టాలు ఉంటానంటే మరి మరి అక్కడికి వెళ్ళొచ్చు కదా సత్యాల ఇంటికి.
మరి నువ్వు చెప్పాల్సింది కదా అక్కడ ఉన్నాయి.
మరి చెప్తే
అంటే ఎందుకులే ఇంటికైనా ఎవరన్నా ఉంటే ఉండిపోండి అన్నది.
అయ్యో సత్యాంటి వాళ్ళు ఉన్నారు కదా,
మళ్ళీ టెస్టులు రాసింది కదా, ఎక్కడ చేయించుకున్నారు?
మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా నువ్వు.
వాళ్ళు ఉండే దగ్గర నుంచి దూరమే అయితే.
దగ్గరేనా?
మరి అక్కడ పంపిద్దును కదా సత్యాల ఇంటికి, అక్కడే స్టేషన్ దగ్గరే ఇల్లు.
ఆ స్టేషన్ దగ్గరే ఇల్లు.
సరే ఉంటాను అయితే, వెళ్తున్నావా?
ఈ నైట్ పడుకుంటే మరుసటి రోజు వచ్చేది.
వెళ్తున్నానే, బాయ్ అండి.
అలాగే
ఏమవదా?
ఏమవదు, నువ్వేం కంగారు పడకు, వింటున్నావా?
ఎక్కడికి వెళ్ళిపోయామా? అలా వెళ్ళిపోకూడదు. ఆ,
మళ్ళీ ఆ బండి ఎక్కడానికా? బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు అమ్మమ్మకి.
నువ్వు ఎక్కడికి అన్నింటికి?
నేను నువ్వు అనుకుంటే ఎక్కడ పోయారా? అందరితో ఇక్కడ మాట్లాడుతూ కూర్చుంటే చల్లగా జారుకున్నాడు పిల్లాడు. ఎక్కడ ఎదుగుతాం మిమ్మల్ని?
ఇంకా తెల్లారి ఝాన్సీని అయితే పంపిస్తుంది. నేను నేను వెళ్తానన్నాను, కానీ ఇంక మా మరిది గారు కూడా ఇంక నువ్వేమొస్తావులే వదినా, ఇంక ఝాన్సీని వస్తుందిలే అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఝాన్సీ ఝాన్సీని అయితే ఇంకా తీసుకెళ్ళి అంకుల్ గారు స్టేషన్ దగ్గర దిగబెడితే మా మరిది గారుని మా తోటికోళ్ళు తర్వాత పూజ వాళ్ళు ఇంకా అక్కడికి వస్తారనమాట. ఇంకా అంకుల్ ప్రేయర్ చేసి ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాడు ఝాన్సీని క్యాండీ బాబుని. మూడయింది, మూడు పది అయిందండి నాలుగు గంటలకి బండి. ఇంకే టైంకి వస్తుందో తెలీదు, మూడున్నరకే వచ్చేస్తుందంట బండి.
బాయ్.
అందుకని కొంచెం ఒక అడుగు ముందు వెళ్ళిపోతారు కదా, ఇంక బయలుదేరారు.
అంత బ్యాగ్ ఎందుకే?
ఆహా, ఆడికి డైపర్లు ఒక జత ఎక్స్ట్రా, ట్రైన్లో ఒక
ఆహా, సాల్వ్ ఏమైనా తీసుకున్నావా?
దుప్పటి తీసుకున్నాం.
ఎక్కించేదాకా ఉంటాడులే, మళ్ళీ వదిలేసి వచ్చేస్తే ఎలాగా? ఆహా, భలే పని. ఆ, బాయ్ బాయ్. వెళ్ళి పడుకో పడుకో.
ఆల్రెడీ తెచ్చాడండి ఆ కుక్క పిల్లని, ఇంకా దాన్ని పెంచుతున్నారు. అంకుల్ గారికి ఏమో ఇష్టం ఉండదు, కానీ ఇంకా అల్లుడు కదా ఏమనలేక పెంచుతున్నారు అనమాట. మేమైతే మా మీద గొడవ ఆడేసిను. సరే ఇంక మేము శుక్రవారం కదండి చర్చికి ఉపవాస ప్రార్థన, ఇంక మేమైతే చర్చికి అయితే బయలుదేరాము. పన్నెండు నుంచి రెండు గంటల వరకు ఉంటుందండి ఉపవాస ప్రే ప్రేయర్ జరుగుతుంది. ఉపవాసం ఉన్నవాళ్ళు ఇంకా ప్రార్థన అది చేసుకుంటాము వచ్చి. కొంతమంది రావడానికే కుదరదులేండి, ఎందుకంటే పనులకి వెళ్ళిపోతారు కదా, అందుకని ఇంకా కొంతమంది కుదరదు, కుదిరిన వాళ్ళు మటుకు వస్తారు శుక్రవారం అయితే. ఇంకా మన పాస్టర్ గారికి ఏదో పని ఉందని ఇంకా కొలిమేర పాస్టర్ గారు సుదర్శన్ రావు గారిని ఆ రోజు పిలిచారు. ఇంకా ఆయన వచ్చారనమాట. ఆయన వచ్చి వాక్యం చెప్పారు. ఇంకా ప్రేయర్ అయితే జరిగింది. నేను నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి వేరే చోటకి వెళ్దాము, ఒక ఆంటీని పలకరించడానికి అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజు అది కూడా చూసుకొని వద్దామన్న ఉద్దేశంతో బయలుదేరాను. ఇంకా ఆ రోజే మన చర్చిలో సభ్యులు ప్రసన్న వాళ్ళ తమ్ముడు బర్త్డే అయితే ఇంకా కేక్ అది కోయించడానికి ఇంకా పాస్టర్ గారు వాక్యం చెప్పి ప్రార్థన చేసి బాబుకి ప్రతాప్ అండి పేరు, ఇంకా బర్త్డే అయితే చేశారు, కేక్ కోసారన్నమాట. ఇంకా అందరూ విష్ చేశారు, మీరు కూడా విష్ చేయండి బాబుని. నైన్త్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు.
ఇంకా ఇంకా పాస్టర్ గారికి, రమాదేవి గారికి, తర్వాత వాళ్ళ అమ్మకి, వాళ్ళ అక్కకి, వీళ్ళందరికీ కేకులు అది పెట్టాక ఇంక మాకు కూడా కేక్ పంచారు. తర్వాత ఫ్రూటీ కూడా పంచారనమాట. ఇంకా అంకుల్ గారు ప్రేయర్ చేసి వచ్చారు. అయితే ఇంకా అంకుల్ గారు ప్రేయర్ చేసిన తర్వాత పాస్టర్ గారు కూడా చేశారన్నమాట. నేను వేరే చోటకి వెళ్ళాలి అని అన్నాను కదా, అంటే మేము అదే వీధిలో ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నానండి, ఒకే వీధిలో. అయితే అక్కడ ఆంటీ మంగయ్యమ్మ ఆంటీ అని ఒక ఆవిడకి, మాకు కొంచెం పెద్దగా ఉండేది ఆ టైంలో, మేము చిన్నపిల్లలం కదా, కొంచెం ఆవిడ వయసులో పెద్ద, మాకు ఏదైనా మంచి చెడ్డ చెప్పాలంటే ఆవిడ చెప్పేది. అయితే ఇంకా ఆవిడని చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఆ డ్వాక్రా కోసం ఫోన్ చేసినప్పుడు లక్ష్మికి అత్తకి బాగోట్లేదు లేకట్లేదు అని. అసలు ఈ స్థలం కొనుక్కోవాలండి ఫస్ట్లో అయితే, కానీ అది మనకు బేరం అవ్వలేదు అప్పుడు. ఇగోండి ఈ ఈ గేట్లు చూపిస్తున్నాను చూసారా, ఆ గేట్లలో అదేనండి ఆరు పోర్షన్లు ఇల్లు. అసలు అందులో ఉన్నాను పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాను నేను. దివ్య నవ్య కూడా అందులోనే పుట్టారు. ఇంకా ఆంటీని పలకరించడానికి అయితే వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడాను. వెళ్ళకపోతే మనసంతా బాగోదండి నాకు. ఇంటికి వస్తాను కానీ నిద్ర పట్టదు, అక్కడ దాకా వెళ్ళాను పలకరించలేదు అనేసి. కానీ ఇంకా అంకుల్ గారేమో నా పని ఆపేస్తున్నావు అని తిడతానే ఉంటారు. ఇంకా అలా తిట్టించుకుంటాను ఉంటాను కానీ మొత్తానికి ఏదోలాగా బతిలాడుకొని వెళ్ళిపోతానండి. వెళ్ళి ఎవరినైతే చూడాలనుకుంటున్నానో ఇంకా వాళ్ళని చూసి వచ్చేదాకా నాకు మైండ్లో వాళ్ళే మెదులుతారు. ఇంకా మొత్తానికి ఆ ఆంటీని అయితే పలకరించి కాసేపు మాట్లాడి వచ్చాను. చాలా సిక్ అయిపోయారు అనమాట. ఆంటీని అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండకపోతుంది. ఇంకా ఆ టైంలో మనం అడగడం కూడా బాగోదని నేను అడగలేదు అనుకోండి. ఇంక మేము ఆంటీని చూసి మాట్లాడి కొంచెం మనసు తేలిక అనిపించింది. ఇంకా ఇంటికైతే వచ్చేసి భోంచేసామండి. అండి ఈరోజు వీడియో ఉంటానండి. బాయ్ అండి అందరికీ.